23 కేసులు ఉన్నాయి దగ్గర దగ్గర. ఇతను సింగిల్ అఫెండరు. ఇతను తిరిగి లాక్ చేసుకున్న హౌసెస్ని మొత్తాన్ని పగలగొట్టేసి అఫెన్సులు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మన దగ్గర కూడా గణపవరంలో ఒక హౌస్ని పగలగొట్టేసి దాదాపు 4,35,000 రూపాయలు క్యాష్ దొంగిలించడం జరిగింది. దాన్ని ఇమ్మీడియట్గా మన సుబ్బయ్య నాయుడు సిఐ చిలకలూరుపేట రూరల్ ఆధ్వర్యంలో మరి నాదెండ్ల అండ్ చిలకలూరుపేట రూరల్ ఎస్ఐలు ఇమ్మీడియట్గా దీని మీద యాక్ట్ చేసి త్వరితగతిన పట్టుకోవడం జరిగింది. అందువలన ముద్దాయి దగ్గర యాజ్ it ఈజ్గా ఏవైతే డబ్బులు అయితే ఆ హౌస్లో థెఫ్ట్ చేయడం జరిగిందో దాన్ని ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. దానికి సహకరించిన వాళ్ళ సిబ్బంది, క్రైమ్ సిబ్బంది అందరినీ కూడా మనం అభినందిస్తున్నాం. వాళ్ళకి రివార్డులు కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఇంకా మీకు తెలుసు, మనకి కొత్తగా ఒక బైపాస్ ఏర్పడింది. ఈ బైపాస్ పైన ఇంకా మనకి బైపాస్ ఆ సెన్స్ ఆఫ్ ఫీలింగ్ జనంలో రాలా. ఇంకా గొర్రెలు, బరిగొడ్లు ఇంకా ఇంకా రకరకాలుగా వాటి మీద వదిలేస్తూ ఉన్నారు. వాటి మీద చిన్న చిన్న యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క హైవేల మీద ఎవరి సొంత ఈ గొర్రెలను కానీ బరిగొడ్లను కానీ ఇంకా వీటన్నిటిని కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, కానీ వాటి మీద వదిలేసి చేస్తూ ఉన్నారు. వీటిని స్ట్రే క్యాటిల్ కింద వీటి మీద కేసులు రిజిస్టర్ చేయమని కూడా ఓనర్స్ పైన చెప్తా ఉన్నాం. Negligence on the part of the owners. అదేవిధంగా మనం ఈ సోషల్ మీడియాలో కూడా మీరు చూస్తూ ఉన్నారు, చాలా ఫేక్ కాల్స్ వస్తూ ఉన్నాయి. జనం దగ్గర డబ్బులు కొట్టేయడానికి రకరకాలుగా నేను బ్యాంక్ మేనేజర్ను మాట్లాడుతున్నాను, లేకపోతే ఇంకొకళ్ళు నేను ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను, తర్వాత కస్టమ్స్ అండ్ ఎక్సైజ్ ఢిల్లీ నుంచి మాట్లాడుతూ ఉన్నాను, మీకు పార్సిల్స్ వచ్చేసినాయి, ఈ మీరు గాంజాని లేకపోతే ఓపిఎంని మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని తెలిసింది అని ఈ రకంగా రకరకాల మోసాలని మనం జనం మీద వదులుతూ ఉన్నారు. వాటన్నిటికి కొంతమంది ఏం చేస్తున్నారంటే వాటి వల్ల పడి కాస్త కూస్త డబ్బులు ఇచ్చేస్తున్నారు, దానివల్ల మోసపోతూ ఉన్నారు. మీ ద్వారా వాళ్ళందరిని కూడా అలర్ట్ చేయమని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మనం ఈ మధ్య స్కూల్స్ను కూడా మనం సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ను కూడా మా ఎస్ఐస్ విజిట్ చేయమని చెప్పాం, విజిట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్లో హాస్టల్స్లో మెరుగైన భోజనం కానీ మెరుగైన వసతులు క్రియేట్ చేయడం కోసం కన్సర్న్ వాళ్ళని కూడా మనం అలర్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ ద్వారా మరొకసారి తెలియజేసేది ఏంటంటే, ఇంకా ప్రజలు కొద్దిగా అప్రమత్తంగా ఉండి పోలీస్కి ఈ గాంజా మీద కానీ లేకపోతే ఈ లిక్కర్ బెల్ట్ షాపుల పైన కూడా సమాచారాన్ని కన్సర్న్ పోలీసులకి ఇచ్చి మీ యొక్క ఏరియాని ఎలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ బారిన పడకుండా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తూ thank you. మీ అందరికి కూడా వెయిట్.